నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ roti pachadi. రోటి పచ్చడే కదా స్పెషల్ ఏందా అని చూస్తున్నారా? కందులతో చేసిన pachadi అండి ఇది. కానీ రోట్లో అయితే నూరలేదు, మిక్సీలోనే వేసుకున్నా. మిక్సీలో వేసుకున్నా కూడా చూడండి రోట్లో నూరినట్లుగా వచ్చింది. మరి మిక్సీ అనగానే చాలామందికి chutney మెత్తగా అయిపోతుంది అనుకుంటారు. చక్కగా బరకగా మిక్సీలో కూడా చేసుకోవచ్చు. ఇలాగే kandi pachadi టేస్ట్ చూస్తే చాలు, అసలు కూర కూడా అంటుకోరు, అంత సూపర్గా ఉంటుంది ఈ pachadi. అందులోనూ టమాటో కాంబినేషన్తో ఇంకా సూపర్ అనమాట. మరి ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. కొంచెం నెయ్యి వేసుకొని రైస్తో తింటే సూపర్. ముద్దపప్పు కాంబినేషన్తో బాగుంటుంది. అలాగే సైడ్ డిష్గా వడియాలు, అప్పడాలు, ఆమ్లెట్ ఉన్నా కూడా ఇంకా సూపర్గా ఉంటుంది. ఈరోజైతే నేను ఇక్కడ తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా టమాటో అలాగే కంది pachadi కోసం. kandi pachadi అని విన్నాం కానీ టమాటో ఏంటా అని చూస్తున్నారా? టమాటో పడితే కూడా మంచి టేస్ట్ ఉంటుంది ఈ పచ్చడికి. ఇక్కడైతే నేను కందిపప్పు తీసుకున్నాను 3/4 కప్పు వరకు, టమాటోలు మీడియం సైజువి 3, అలాగే ఎండుమిరపకాయలు కొంచెం మంట తక్కువగా ఉన్నాయి కాబట్టి 15 వరకు తీసుకున్నాను. మీకు మంటగా అనిపిస్తే కొంచెం తగ్గించుకోవచ్చు. అలాగే 4-5 వెల్లుల్లి రెమ్మలు, దీనిలోకి 1 స్పూన్ వరకు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు చింతపండు గుజ్జు. మీరు చింతపండు రెమ్మలైనా సరే చిన్న సైజు 2-3 రెమ్మలు తీసుకుంటే సరిపోతుంది. కొద్దిగా కరివేపాకు. మరి ఎలా చేయాలో చూద్దామా? ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి కందిపప్పు వేయించుకోవడం కోసం ఆయిల్ తీసుకుంటున్నానండి. ఎక్కువ కాకుండా 2 స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత కందిపప్పు వేసి వేయించుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలి, అప్పుడే కందిపప్పు చక్కగా వేగుతాయి మనకి. ఇక్కడ హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయే కానీ మంచిగా లోపల నుంచి వేగవండి. మధ్య మధ్యలో కదిలిస్తూ వేయించుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత చక్కగా కలర్లో మారిపోయింది కందిపప్పు అంతా కూడా బ్రౌన్ కలర్కి వచ్చేసింది ఎల్లో నుంచి. చూసారా, ఇలా రావాలి. మంచి వాసన కూడా వస్తుంది మీకు ఇలా వచ్చేటప్పుడు. వీటితో పాటు ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకుంటున్నానండి. ఎండుమిరపకాయలు కూడా వేసాక 2-3 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోనే కరివేపాకు కూడా వేస్తున్నాను. అలాగే ధనియాలు, దీంతో పాటుగా జీలకర్ర కూడా. మీరు టమాటో లేకుండా pachadi చేసుకోవాలనుకుంటే ఇవి ఆరిపోయినాక గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం చింతపండు ఉప్పు కలుపుకుంటే, అలాగే కొంచెం వెల్లుల్లి రెమ్మలు కూడా కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, 2-3 నిమిషాలు వేయించుకున్నాను, చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను టమాటో వేయించుకోవడం కోసం. ఎక్కువగా కాకుండా 2 స్పూన్ల వరకు ఆయిల్ సరిపోతుంది ఇందులోకి. ఇక్కడ ఆయిల్ అంతా హీట్ అయ్యాక టమాటో వేసేసుకొని టమాటో మెత్తగా అయ్యే వరకు మూత పెట్టి ఉంచుతున్నాను. ఎక్కువసేపు పట్టదండి, 3 నుంచి 5 నిమిషాల్లో టమాటో మెత్తపడిపోతుంది. మూత తీస్తున్నాను నేను ఇక్కడ. చూడండి, టమాటో అంతా మెత్తగా అయిపోయింది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కొద్దిగా ఆరనిస్తున్నాను ఇవి కూడా. ఇక్కడైతే పప్పులన్నీ ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి వెల్లుల్లి రెమ్మలు మొత్తం వేస్తున్నాను. అలాగే వేయించి పెట్టుకున్న పప్పులు, ఎండుమిరపకాయలు మొత్తం కూడా మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. మీరు రోట్లో నూరుకోవాలన్నా కూడా ఇదే ప్రాసెస్ అండి. ఫస్ట్ కొద్దిగా వెల్లుల్లి దంచుకొని ఈ కందిపప్పు, ఎండుమిరపకాయలు అన్నీ కూడా దంచుకోవాలి. ఇందులోనే చింతపండు కూడా, అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. మూత పెట్టేసి గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మొత్తం కూడా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి టమాటో కూడా వేసేసుకుంటున్నాను. వేయించిన టమాటో మొత్తం కూడా మిక్సీ జార్లోకి వేసి గ్రైండ్ చేసుకోవాలి. మీకు మరీ గట్టిగా అనిపిస్తుంది chutney అనుకుంటే కొద్దిగా వేడి నీళ్ళు వేసుకోండి, పచ్చడి నిలువ ఉంటుంది. నీళ్లు కూడా అవసరం లేకుండానే నాకైతే పర్ఫెక్ట్గా వచ్చేసింది. చూసారా, మనకి రోట్లో నూరినట్లుగానే అనిపిస్తుంది. ఒకసారి chutney కింద పొడి ఏదన్నా ఉంటే మొత్తం కలిపేసుకోండి. మీరు తాలింపు అవసరం అనుకుంటే తాలింపు పెట్టుకోండి, లేదనుకుంటే స్కిప్ చేసుకోండి. నేనైతే ఇక్కడ తాలింపు పెడుతున్నాను. ఇక్కడైతే నేను టమాటో వేయించుకున్న ఈ పాన్లోకి ఆయిల్ తీసుకుంటున్నాను. నేను 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ అంతా హీట్ అయ్యాక ఆవాలు అలాగే జీలకర్ర వేసేసుకుంటున్నాను. వెల్లుల్లి రెమ్మలు ఆల్రెడీ వేసుకున్నానండి, ఇంకా అందులోకి వెల్లుల్లి కూడా వేయట్లేదు. కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఇంగువ. తాలింపు వేగంగానే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడైతే తాలింపు అంతా ఆరిన తర్వాత chutney మొత్తం కూడా ఇందులోకి వేసేసుకుంటున్నాను.
చూసారు కదా, కంది పచ్చడి రెడీ అయిపోయింది. తాలింపు అంతా కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. మరి ఈ పచ్చడి అయితే కొంచెం బరకగా ఉంటేనే బాగుంటుందండి, మరీ మెత్తగా ఉంటే బాగోదు. రైస్లోకి అయితే సూపర్ కాంబినేషన్ ఇది. ముద్దపప్పు కాంబినేషన్తోనూ బాగుంటుంది, డైరెక్ట్గా రైస్తో కలుపుకొని వడియాలు కానీ అప్పడాలు కానివ్వండి, అలాగే ఆమ్లెట్ కాంబినేషన్ ఏదైనా కూడా సూపర్గా ఉంటుంది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, టమాటో కంది పచ్చడి రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.